ఏం కావాలి? అమ్మ బాబోయ్! ఈడేదో అని చెప్పి తీసుకొచ్చిండు. ఏం కావాలి?
ఏంటమ్మా?
ఖర్జూరం అని తీసుకొచ్చావు నువ్వు.
ఖర్జూరం వచ్చేసాయి. ఇవన్నీ ఖర్జూరాలు, అవన్నీ బిస్కెట్లు, ఆ పక్కనేం బాదం, పిస్తా, ఇవన్నీ మిక్చర్లు, బొటనీళ్ళు, శనగలు మొత్తం మీకు అన్నీ ఉన్నాయండి.
ఇంగో ఖర్జూరం. చూస్తున్నాడు ఏంటో చూడు.
పిస్తా కావాలి.
పిస్తా కావాలా?
పిస్తా పప్ప,
మరి
పిస్తా పప్పు మరి పెద్దవి ఉంటాయండి.
ఇది లిచ్చి.
ఇది పిస్తా పప్పు, ఇదేమో అన్నీ కలిపేసింది మిక్స్డ్.
మిక్స్డే.
నాకు పిస్తా కావాలి.
ఇదేమో డ్రై, దీని ఇది కూడా పైనాపిల్, కివి మొత్తం అన్నీ కలిపింది డ్రై.
ఇది బాగుంటుంది కదా డాడీ. ఇది ఎంతండి?
ఇదేమో అది మూడు, ఇదే 250,
పిస్తా కావాలి.
ఇది 250యా?
అదైతే 350, ఇది 300 అంజూరం.
అంజూరం పచ్చి ఉన్నాయి, ఇలా ఎండబెడితే ఇలా అయితే చెట్లు, అంజూర చెట్లు ఉన్నాయి కదా బాబాయ్ వాళ్ళ ఇంట్లో.
ఇదేమో కిస్మిస్ బ్లాక్, ఇదేమో ఎండు ద్రాక్ష, ఇదేమో సబ్జా గింజలు అండి.
తిన్నారు. బాదం ఎలాగంటది?
బాదమా, ఇదైతే 230, ఇది 150.
బాదం తీసుకున్నా డాడీ.
ఇదేమో జీడిపప్పు,
బాదం ఇది పిస్తా కావాలి.
పిస్తా కావాలా? మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ తీసుకో డాడీ, మిక్స్డ్ బాగుంటుంది ఇది. మిక్స్డ్ అన్నీ తినాలి, ఒకటే కాదు డాడీ. మిక్స్డ్.
ఇవేమో సియా ఇష్టం, అదే సియా ఇష్టం అంటారు కదా అది. ఈ అంశ గింజలు, ఈ అంశ గింజలు
చియా సీడ్స్. అవున్స్ గింజలు మంచిది.
ఇప్పుడు ఇవన్నీ తిని తీసుకుంటున్నారు కదా వాటి గురించి. అవి రకాలు. ఇది కూడా కుర్రుడు మంది అండి. అదే కివి, పైనాపిల్ మొత్తం అన్నీ కలిసి ఎండబెట్టి పెడతారు, తినేస్తాం మామూలుగా. కానీ చాలా మంచిది, ఒళ్ళు కూలింగ్ అవుతుంది డ్రై ఫ్రూట్. ఇదేం మ్యాంగో అండి, అంటే ఇది ఆరబెట్టేసి పెడతారు. మామిడితో అంటారు వేరు, ఇది వేరు మళ్ళీ.
అవును. ఆహా,
అది కానీ మామిడితో అంటారు, అయితే ఆ పక్కన ఉంటుంది.
మరి ఇదేంది ఇలా ఉంది?
ఇది మ్యాంగోని, ఇది వేరే, పైన తొక్క తీసి దీన్ని ఏదో వేస్తారన్నమాట.
ఆహా, రకరకాలుగా ఉన్నాయి.
రకరకాలు వస్తాయండి వీటిలో. వస్తాయండి, చాలా రకాలు వస్తాయి. కివి ఒకటి, ఇవన్నీ వస్తాయండి.
ఇటు మామిడికాయ.
మామిడిదమ్మా అంటే తాండ్ర వేరు, ఇది వేరు.
తీసుకోను.
మా వాడు మనసంతా ఎప్పుడు తినేదే కావాలా ఇంకా. సాల్ట్ కదండి.
సాల్ట్ సాల్ట్ తెస్తాం మామూలుగా వెళ్ళవండి ఎక్కడన్నా. అవి సపోర్ట్ బెడ్లో ఉంటాయి. అవేం దిల్పసంత కేకులు, అవి గులాబ్ జాములు, ఇవన్నీ గులాబ్ జాములు, ఇవన్నీ దిల్పసంత, ఇవన్నీ బిస్కెట్లు మీకు.
ఇది ఎంత? 350.
ఇది 350, ఇదైతే 250. మళ్ళీ అంజూర్ రేటు మీరు రాజమండ్రిలోని పోలవరం కనుక్కోవచ్చండి.
తగ్గించవచ్చు కదా.
ఇదైతే 300 చెప్తున్నా కదా, అక్కడ రేట్లు మీకు ఉంటాయండి ఇక్కడ.
<laughs> Same rate.
ఇదేం పాలకోవా అండి. ఇది పాలకోవా. అవన్నీ బిస్కెట్లు అండి.
బాక్స్.
ఇదేం క్యాడ్బరీ అండి.
అలాగండి బాక్స్.
ఇది 130 రూపాయలు. ఇదేనే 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 ఓరియా ఇవన్నీ 130 రూపాయలే. యూనిబిక్ కోటి.
యూనిబిక్.
అదేం డ్రై ఫ్రూట్ అండి యూనిబిక్. మైసమ్మ జిక్కు అయితే 120.
ఏది తీసుకుంటాడు ఇందులో?
ఇదేం క్యాడ్బరీ అమ్మ ఇది. మీకు టీవీలో చూపెడుతున్నారు కదా, అది బిస్కెట్ టీవీలో చూపెడుతున్నారు అది.
చూడు. ఏది తీసుకోండి చెప్పు.
ఇదేమో ఐడెన్ కేకులు 4-4 రకాలు వస్తుంది. ఏ కవర్ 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 ఇలాగా వెన్నీలా స్ట్రాబెర్రీ అలాగా 4-4 రకాలు వస్తుంది.
ఫ్లేవర్స్.
ఏమో ఓరియా.
Oreo biscuits.
Oreo బిస్కెట్లు. ఇదేం డ్రై ఫ్రూట్స్.
ఇది కూడా 130 అండి.
మొత్తం ఎన్ని ఒకటేనమ్మా.
ఇది తీసుకుంటే ఇది తీసుకుంటాడు. ఎంత?
అంతే 20 రూపాయలు తక్కువ 500 అవుతుందమ్మా.
20 రూపాయలు తక్కువ 500 అంటే తను ఇవ్వు. 20 రూపాయలకి తీసుకున్నా. 20 రూపాయలకి ఇచ్చి ఉన్నాయి ఇక్కడ.
అవన్నీ 20 రూపాయలు.
ఇవన్నీ 20 రూపాయలేనా? ఒకటన్న వంటకు సంబంధించిన హాయ్ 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 అండి. వెయిట్ వెయిట్ వెయిట్, ఏంటబ్బా ఏం ఇంట్రడక్షన్ ఇవ్వకుండా వీడియో అయితే పెట్టేస్తున్నారు అనుకుంటున్నారా? మా అబ్బాయి అయితే ఫీవర్ అండి. తనైతే ఖర్జూరం కావాలి మమ్మీ అని చెప్పేసి ఇవన్నీ కొనిపించిండు. అంటే తనకి నచ్చినవన్నీ కొనిపించిండు. 530 రూపీస్ అయిందనమాట. అయితే అయింది కానీ వాడు హ్యాపీ, మంచిదే తీసుకున్నాడు అనమాట. ఏమేమి తీసుకున్నాడో లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెం బాగానే ఫ్రెష్గానే ఉన్నాయి, మంచివే తీసుకొస్తారనమాట. రాజమండ్రి నుంచి తీసుకొస్తారంట. చూడండి, ఇలా అయితే బండి మీద అన్నీ పెట్టేసుకొని వచ్చేసారు. ఖర్జూరం కోసం తీసుకొచ్చిండు అనమాట మా బాబు. ఖర్జూరం కోసం తీసుకొచ్చి ఖర్జూరం మర్చిపోయిండు కదా డాడీ. ఖర్జూరం బ్లాక్ ఖర్జూరం లేదని చెప్పేసి పిస్తా అవన్నీ కనిపించిండు. ఇంకా 500 రూపీస్ ఇంకా చేంజ్ లేదన్నారని చెప్పేసి నేను ఇంకా ఫోన్పే కూడా చేస్తానమాట. మా అత్తమ్మ జేమ్స్, మా పాపకి జేమ్స్ ఇష్టం, జేమ్స్ ఇవ్వండి రండి అని చెప్పేసి జేమ్స్ తీసుకుంటున్నారు. ఇన్ని కొన్నాం కదా మాకేం ఫ్రీగా ఇవ్వవా అంటే ఆ రెండు ఇచ్చిండు అనమాట ఆయన. 10 రూపీస్ 5 5 రూపీస్ అవి. చూసారా? ఇంతేనండి. Thanks for watching. మీ పిల్లలు ఇంతేనండి, ఒకటి కావాలండి ఒక 4-5 కొనిపిస్తారు కదండి, అంతేనండి. కానీ హెల్దీవే తీసుకున్నారనమాట పిస్తా అవన్నీ. చూడండి ఏమేమి తీసుకున్నాం అనేది. ఈయనైతే ఎవ్రీ వీక్ అయితే వస్తూ ఉంటారు, ఇలా బండి మీద అయితే పెట్టుకొని వస్తారు. నాకు ఈ లిటిల్ హార్ట్స్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే లిటిల్ హార్ట్స్ తీసుకున్నా ఫైనల్గా. 530 రూపీస్ అయితే అయినాయి. కానీ మంచివైతే తీసుకున్నాము. నాకు ఈ డబ్బాలోవి ఏంటో లెమన్ టైప్‌లో ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ తీసుకున్నాం అనమాట. చూడండి, వీటికే 530 రూపీస్. వీటికి అదే ఇంకా ఉన్నాయి. అంటే పప్పు వేసినప్పుడు నంచుకోవడానికి పానీపూరి అండ్ అప్పడాల ప్యాకెట్లు 2 తీసుకున్నాం అనమాట. అవన్నీ తీసుకున్నాం. ఇవిగోండి, మా వాడైతే బిస్కెట్స్ అన్నీ పెట్టేసి ఎన్ని ఉన్నాయో లెక్కేసేస్తున్నాడు అనమాట. చాలా ఇష్టం. లోపల చాక్లెట్ ఉంటుందంట చెప్తున్నాడు. డార్క్ ఫాంటసీలు తిని తిని అవి బోర్ కొట్టింది. ఇవి తీసుకున్నాడు. చూడండి, పిల్లలకి ఏవి ఇష్టమో అవే తీసుకోవాలి కదండి, లేదంటే వాళ్ళు తినరు కదా, అంతే కదండి. చూడండి, అయితే తీసుకున్నాడు. ఓపెన్ చేయి.
స్ట్రాబెర్రీ కలర్.
బాదం కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇవన్నీ తీసుకున్నాం. నేనైతే ఇవి వంటకి సంబంధించినవి. మనం ఏం తీసుకునేటప్పుడైనా వంటకి సంబంధించినవి అంటే నేనైతే నా చేయి అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. పానీపూరి కూడా ఇష్టం కాబట్టి అవి కూడా తీసేసుకున్నాను. Thanks for watching అండి. బాయ్.